అంటే అమ్మాయి చనిపోయే వరకు ఎంతలా ప్రయత్నిస్తుందో అర్థమవుతుంది. ఇప్పుడు ఆ అమ్మాయి నలభై నిమిషాలు అతి దారుణంగా అత్యాచారం చేసి క్రూరంగా హింసించి చంపారు. ఆ అమ్మాయి పన్నెండేళ్ల జీవితం కోసం ఎన్ని కలలు కంటుందో. ఆ తల్లిదండ్రులకి ఈరోజు శోకం మాత్రమే మిగిలింది. వాళ్ళు అనుకున్నట్టు నిర్భయ వన్ అని, నిర్భయ టూ అని, దిశ అని ఇలా మాట్లాడుకుంటూ పోతారు సార్. కానీ ఎండింగ్ కార్డ్ ఎప్పుడు పడుతుంది, కొత్త చట్టం ఎప్పుడు వస్తుంది, ఎవరైతే అత్యాచారం చేశారో వాళ్ళని నడి రోడ్డు మీద ఉరితీయాలని. నేను ఒక ఆడపిల్లనండి, నేను ఒక కామన్ పీపుల్ని. నాకు ఒక కూతురుంది, నాకు ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు, నాకు అమ్మగారు ఉన్నారు. ఈ రోజు చనిపోయిన ఆ అమ్మాయి కోసమే కాదండి, బతుకున్న మా ఆడవాళ్ళందరి కోసం మేము వచ్చాము. మాకు న్యాయం జరగాలి, మాకు ప్రొటెక్షన్ కావాలి, రక్షణ లేదు సార్. హాస్పిటల్లో, అది గవర్నమెంట్ హాస్పిటల్లో డ్యూటీ చేసినటువంటి ముప్పై ఒక్క సంవత్సరాల అమ్మాయికి రక్షణ లేదు సార్. నడి రోడ్డు మీద ఉన్న మాకు రక్షణ ఉంది అని మేము నమ్మలేకపోతున్నామండి. అలాని చట్టాలని మేము అగౌరవపరచడం లేదండి. న్యాయం కావాలి. ఎటువంటి న్యాయం అంటే ఈ పని ఎవడైతే మళ్ళీ చేయాలని ఆ థాట్ వస్తుందో వాడికి వెన్నులో వణుకు పుట్టాలండి. ఖచ్చితంగా దీనికి సంబంధించి న్యాయం కావాలి. ఉదయం లేస్తే టీవీ ఆన్ చేస్తే లక్స్ కోసం, పర్ఫ్యూమ్ కోసం, డ్రాయర్ల కోసం, బనీన్ల కోసం అడ్వర్టైజ్మెంట్లు కాదండి. అమ్మాయిని ఎలా గౌరవించాలి అనే దాని మీద అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వండి.
ఆకాశం తాకే నీ ఆక్రందనలు మనసారా వినువారెవ.